మంది చిన్న పిల్లలు దయచేసి కామంతో పుడడానికి తోకలు పట్టడానికి చేరాదు. దయచేసి మేము కమిటీ వారి నిర్ణయం, మీ నిర్ణయం, ప్రతి జత కూడా సహకరించండి. 2 గంటల 30 నిమిషాల కల్లా పిలిచాలని భావించి ఖచ్చితంగా ఫస్ట్ కాడ రాండి. అదే 2 పిలిచినా 2:30 లోపల రాండి. మొదటి కాడికే పూజ, మిగతా కాళ్ళల్లో కడవాల సమయం ఉండగానే కడవాల కట్టడం. మొదటి పేరు నమోదు చేసుకున్నారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి గిత్తల జత. ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అందే గోపాలకృష్ణ. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండల కమాయి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తలుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాములూరు, బల్లికురువ. ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి మీరు. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశ్వర రెడ్డి గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 9. శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలె నాగ మల్లారెడ్డి గారు, రంగోర్పల్లి, వేముల మండలం వారు. 3. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఏడవ జతగా రావాలి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూలె మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు, మైదుకూరు మండలం వారు. 4. ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో లెక్క పెద్ద కొండారెడ్డి గారు, గొల్లపల్లి కమైన్స్. వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు. 2. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారు.
రెండున్నరకు రెడీగా ఉండాలి.